హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఉచిత కరెంట్ ఆగస్టు 10 నుండి అమలు. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఇక్కడ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరో హామీని నెరవేర్చేందుకు సిద్ధమయ్యారు. తాము అధికారంలోకి వస్తే చేనేతలకు ఉచిత కరెంట్ ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ మేరకు తాజాగా కసరత్తులు చేశారు. సాధ్యాసాధ్యాలను పరిశీలించారు. చేనేత మగ్గాలకు 200, మరమగ్గాలకు 500 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇచ్చే అంశంపై అధికారులతో పలుమార్లు చర్చించారు. విద్యుత్ శాఖతో పాటు పలు అధికారులు, మంత్రులు సైతం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ హామీ నెరవేర్చాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. హ్యాండ్లూమ్ వస్త్రాలపై జీఎస్టీ విషయంలో ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ జీఎస్టీ మొత్తాన్ని ప్రభుత్వమే భరించాలని తాజాగా జరిగిన సమీక్షలో నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని 5 కోట్ల మంది నేతన్నలు ఉన్నారని, వారందరికీ థ్రిఫ్ట్ ఫండ్ కేటాయిస్తామని చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అలాగే నేతన్నలకు ఉచిత విద్యుత్తును జాతీయ చేనేత దినోత్సవం నుంచి అమలు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.